ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని కాట్పల్లి అయితే ఉన్నాం. ఇక్కడ చాలా ఫేమస్ అయిన గోబీ friedrice అయితే చూసేద్దాము. వీడియో చూస్తున్నారు ఫస్ట్ లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. ఫస్ట్ అయితే నూనె అయితే పోసుకున్నాడు, దాంట్లో అయితే పచ్చి కరివేపాకు వేసినాడు, సన్నగా కట్ చేసుకున్న గోసు అయితే వేసినాడు, అందులో అయితే వెజిటేబుల్స్ వేసినాడు అనమాట. క్యారెట్ అట్లాగే బీన్స్ అవైతే వేసినాడు. ఈ గోబీ friedrice అనేది పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ అయితే గోబీ మంచూరియా ఎట్లా చేస్తారు అనేది తీసినాను, మన ఛానల్లోనే ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియో ఒకసారి చెక్ చేసేయండి. వేసిన వెజిటేబుల్స్ మొత్తాన్ని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాడు. వెజిటేబుల్స్ అయితే ఫ్రై చేసుకునేసినాము. ఇందులో మెయిన్ వచ్చి రైస్ కాబట్టి ఉడకబెట్టుకున్న రైస్ అయితే వేసుకుంటున్నాడు. వీడియో చూస్తున్నారు మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా క్వాంటిటీ అయితే రైస్ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాడు. కస్టమర్స్ వచ్చిన వెంటనే ఫాస్ట్గా ఇచ్చేసాను అనమాట. రైస్ అయితే వేసుకునేసినాము. ఇందులో అయితే మసాలా దినుసులు అయితే వేసుకోవాలి, సాల్ట్ మసాలా అంతా వేసుకుంటున్నాడు.
நம்ம சரவணன் பேர் சொல்லிடுப்பா.
ఇందులో మసాలా అయితే వేసేసినాము. ఇందులో ఇప్పుడు కరివేపాకు అనేది వేస్తున్నాడు, పచ్చి కరివేపాకు అనేది. అట్లాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాడు, సన్నగా తరిమిన క్యారెట్ ముక్కలు. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఈ మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలా. అట్లాగే ఇందులో అయితే సోయా సాస్ కూడా వేసినాడు. స్పైసీగా ఉండేదానికి చిల్లీ సాస్ కూడా వేసినాడు, టేస్ట్ అనేది బాగుండేదానికి. ఈ మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకుని వేస్తున్నాడు. రైస్ మొత్తానికి అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసిన మసాలా దినుసులు అట్లాగే friedrice అంతా మిక్స్ అయిపోవాలి రైస్లో అయితే. ఇందులో అయితే మళ్ళీ క్యారెట్ ముక్కలు అయితే వేసుకుంటున్నాడు. అట్లాగే మళ్ళీ తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాడు. మీలో ఎంతమందికి గోబీ friedrice ఇష్టమో కమెంట్ రూమ్లో తెలియజేసేయండి. ఇక్కడ ఒక ప్లేట్ గోబీ రైస్ వచ్చి డెబ్బై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు.
ఇప్పుడైతే రైస్ అనేది రెడీ చేసి అయితే పెట్టుకునేసినాము. చూడొచ్చు, మసాలా వేసి పక్కనైతే పెట్టుకునేస్తున్నాడు రెడీ చేసుకున్న రైస్ని అయితే. మీరు అనుకోవచ్చు, సార్ మీరు గోబీ రైస్ చెప్పింది, ఇప్పుడు రైస్ ఒకటే రెడీ చేసుకున్నాడు, గోబీ వేయలేదని. ఇప్పుడైతే మనం రైస్ అయితే రెడీ చేసుకున్నాము. ఇందులోనే ఇప్పుడు గోబీ వేసినాడు. చూడొచ్చు మీరు, రైస్ వేసుకుని గోబీ వేసి ఇప్పుడైతే మిక్స్ చేసి వేడిగా ఇస్తే ఇస్తారనమాట కస్టమర్స్కి అయితే. ఇట్లా అక్కడ కనబడుతుంది అదే అనమాట గోబీ. అక్కడ గోబీ కనబడుతుంది వచ్చి ప్లేట్ యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఆ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంది. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియో చెక్ చేసేయండి, మర్చిపోకుండా. పార్ట్ వన్ అయితే ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నాకు నచ్చింది వచ్చి ఇక్కడ ఆకులు అయితే ఇస్తున్నాడు అనమాట, అది చాలా నచ్చింది నాకు.